అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక పార్టీ ప్రతినిధిగానో ఒక నాయకుడి అభిమానిగానో మాట్లాడడం లేదు. మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే ఒక సామాన్య పౌరురాలిగా మాట్లాడుతున్నా. మన రాష్ట్ర రాజకీయం ఎటెళ్తుంది? మన పిల్లలకు మనం ఎలాంటి భాషను, ఎలాంటి నాయకత్వాన్ని వారసత్వంగా అందిస్తున్నాం అన్నది ఆలోచిస్తే చాలా బాధేస్తుంది. వ్యక్తిగత దూషణలే కనుక రాజకీయం అయితే మన చరిత్ర అభివృద్ధితో కాదు, దూషణలతోనే గుర్తుండిపోతుంది. అంబటి రాంబాబు గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన చేసిన వ్యాఖ్యలు, వాడిన భాష ఆయన్ని కించపరిచేలా లేవు, ఈ రాష్ట్ర గౌరవాన్ని కించపరిచేలా ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుల ఆలోచన తీరెలా ఉందంటే, గట్టిగా అరిస్తే నాయకత్వం అనుకుంటున్నారు, దూషిస్తే ధైర్యం అనుకుంటున్నారు, అవమానిస్తే విజయం అనుకుంటున్నారు. కానీ నిజమైన నాయకత్వం అంటే అది కాదు. నిశ్శబ్దంగా గొప్ప నిర్ణయాలను తీసుకోవడం, కోట్లాది మంది ప్రజలకు గొప్ప భవిష్యత్తు నిర్మించగలగడం, ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళగలగడం. నాయకత్వం అంటే దూషణలు కాదు, నాయకత్వం అంటే దిశ చూపించడం అని నమ్మే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆయన విజన్ని అందుకోలేక, ఆయన మేధస్సుని చేరుకోలేక, ఆయన సమర్థతని తట్టుకోలేక, ఇలా ప్రతి విషయంలోనూ మేధోపరంగా, నైతికంగా, రాజకీయంగా ఆయన చేతిలో చిత్తుగా ఓడిపోతే మీ దగ్గర మిగిలిన ఏకైక అస్త్రం అసభ్యతను ప్రదర్శించడం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒకటే గుర్తుంచుకోవాలి, ప్రజలు మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేసింది మీరు మీ భాషను మార్చుకోవడానికి, మీ భావజాలాన్ని సరిదిద్దుకోవడానికి. మీరు ఇంకా పాత పందానే గనక ప్రవర్తిస్తూ వచ్చారంటే చరిత్ర మిమ్మల్ని విస్మరిస్తుందన్నది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారంటే కేవలం అభివృద్ధి మాత్రమే తెలిసిన వ్యక్తి అని మీరు భ్రమపడుతున్నారేమో. ఆయన అహర్నిశలు కష్టపడేదే ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రానికి ఒక గొప్ప ఇమేజ్ బిల్డప్ చేయడం కోసం. అలాంటి రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతీసే ఇలాంటి ప్రయత్నాలు మీరు గనక చేస్తే ఆయన చూస్తూ కూర్చుంటారని మీరు అనుకోకండి. ఎందుకంటే సాక్షాత్తు నక్సలైట్లనే ఎదుర్కొని మృత్యువుతో పోరాడి గెలిచొచ్చిన ధైర్యం ఆయనది. అలాంటి నాయకుడికి ఇలాంటి విమర్శలు, మీరు చేసే అరుపులు లెక్కే కాదు. ఆయనే గనక స్వయంగా రంగంలోకి దిగితే మీ రాజకీయ ఉనికి కూడా ఉండదు అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలి. నిజంగా మీరు ఆయన ఎదుర్కోవాలంటే ఫిబ్రవరి 11న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మీకు ఎటువంటి ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉన్నా కూడా మీ 11 మంది ఎమ్మెల్యేలతోటి 11వ తారీఖున అసెంబ్లీకి రండి, విధానాలపైన చర్చించండి, అభివృద్ధి పైన ప్రశ్నించండి. అంతేగాని ఇలా మైకులు దొరికినాయి కదా అని చెప్పి అప్రజాస్వామికంగా మాట్లాడితే మాత్రం ఈ రాష్ట్ర యువత చూస్తూ కూర్చోదు. ఇకపైన మీ భాషను మేము సహించబోం, ఇకపైన మీ ప్రవర్తన మేము ఆమోదించం.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఉన్నది కేవలం రాజకీయ సంబంధం కాదు. ఆయన ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఉన్న ఏకైక నమ్మకం. ఆ నమ్మకం పైన మీరు వేసే ప్రతి నింద మా సంకల్పాన్ని మరింత బలపరుస్తుందని తెలియజేస్తూ, రాజకీయాల్లో విఘ్నత ఉండాలి, విమర్శల్లో హుందాతనం ఉండాలి. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా చేస్తున్న ఈ భగీరథ ప్రయత్నంలో మీరు ఎలాంటి విఘ్నాలు సృష్టించినా కేవలం తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఈ రాష్ట్ర యువత చూస్తూ కూర్చోదని తెలియజేస్తూ, హోమ్ మినిస్టర్ అనిత గారు ఇలాంటి విమర్శలు చేసిన వారే కాదు, ఇలాంటి విమర్శలు చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిన వారికి, అసభ్య పదజాలం వాడాలి అన్న ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి భయం వేసేలాగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.